అలాగే అనేక మంది వలన, మన ప్రవర్తన వలన దయ పొందిన వారిగా, మంచి సాక్ష్యం పొందిన వారుగా ఉండాలి. తర్వాత రాజు దయ. స్త్రీలందరికంటే, కన్యకలందరికంటే రాజు ఆమెను ప్రేమించాడు, ఎక్కువగా ప్రేమించాడు. ఆయన దయాదాక్షిణ్యాలు కుమ్మరించాడు. తన కిరీటాన్ని తీసుకొచ్చి ఆమెకు ధరింపజేశాడు. ఆ ఆ అధికారాన్ని ఆమెకు కలిగించాడు. ఆయనతో పాటుగా ఆయనతో పాటుగా ఎల్లప్పుడూ ఉండడానికి ఆమె దగ్గర ఆయన దగ్గరనే ఆమెను పెట్టుకున్నాడు. హల్లెలూయా. ఈ రోజున యుగ యుగాలు ప్రభువుతో మనం ఉండడానికి ఆయన తన యొద్ద మనల్ని తన అధికారముతో నిలవబెట్టుకొనును గాక. అలాంటి ఎస్తేరు వలె ఒక విశ్వాసిగా, ఒక సంఘముగా మనందరము అనేక మంది దయ పొందుదుము గాక, అనేకులలో ప్రత్యేకముగా ఉందుము గాక. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా యేసయ్య, మహిమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. ఎస్తేరును, హేగేను, ప్రజలందరినీ, రాజును మా ఎదుట మీరు ఉంచారు. మమ్మల్ని ఎస్తేరుతో పోల్చారు. ప్రభువా, సేవకుని, ప్రజలందరి, రాజు యొక్క దయ మా మీద ఉండాలని మాకు బోధించారు. ఎస్తేరు ఎలా అయితే ఒక వినయ విధేయతతో బ్రతికిందో, నమ్మకంగా బ్రతికిందో, భక్తి జీవితంలో ఎదిగిందో, తగ్గించుకుని బ్రతికిందో, అయ్యా విశ్ విశ్వాసంతో బ్రతికిందో, ప్రార్థనా పరురాలిగా బ్రతికిందో, అలాంటి ఒక మంచి భక్తి జీవితాన్ని మాకందరికీ నేర్పించి సేవకుని ద్వారా, ప్రజల ద్వారా మెప్పు పొంది నీవిచ్చు బహుమానం జీవిత కిరీటాన్ని పొందుకునేటటువంటి ధన్యత మాకు కలిగించమని, సమస్త మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుమని యేసు నామములో ప్రార్థన చేసి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.